Welcome to G News. నేను మీ నాగార్జున. మార్కాపురం వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త, గిద్దలూరు మాజీ శాసనసభ్యులు అన్నా రాంబాబు మీడియా సమావేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితిపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. కోటి సంతకాలను వేలన చేస్తూ మాపై విమర్శలు చేస్తున్న స్థానిక శాసనసభ్యులు పద్ధతి కాదు అంటూ విమర్శలకు దిగారు. ప్రజా ఉద్యమంలో తిరుగుతూ మార్కాపురం మెడికల్ కాలేజ్ గురించి తిరుగుతుంటే నాపై విమర్శలు చేయడం పద్ధతి కాదు అంటూ, ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాము. గతంలో మీరు కూడా ప్రతిపక్షంలో పనిచేశారు. ఆ రోజు నేను ఏం మాట్లాడానో మీరు గుర్తుంచుకోండి. ఒరే తురే అనడం పద్ధతి కాదు. లక్షల డబ్బులు ఇచ్చి ఊరూరు తిరుగుతున్నారన్నారు. ఎక్కడ డబ్బులు ఇచ్చి తిరుగుతున్నానో తేల్చండి. మాట్లాడడం మంచి పద్ధతి కాదు అంటూ వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వారిని మేము జరుగుతున్న విధానాలు తెలియపరిచిన దరిమిలా వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ వారంతట వారు ముందుగా ముందుకొచ్చి ఈ సంతకాలు అనేది పెట్టడం జరిగింది అని చెప్పేసి వివరిస్తూ ఉన్నా. అలాగే 60,000 మాకు టార్గెట్ ఇస్తే మా నాయకుల కృషి వల్ల ప్రజలకి అన్ని విషయాలు విపులంగా వివరించడం ద్వారా, అలాగే నేను ఈ నియోజకవర్గ పరిధిలో 98 గ్రామ పంచాయతీలు అయితేనేం వార్డులలో అయితేనేం తిరిగి మీటింగులు నిర్వహించడం ద్వారా మా వాళ్ళందరి యొక్క కృషి వల్ల ఆ 60,000 కాస్త 90,000 దానికి చేరింది అని చెప్పేసి కూడా తెలియపరుస్తూ ఉన్నా. ఈ 90,000లో సుమారు ఇప్పటికి మాకు 83,000 దానికి వచ్చినాయి. ఆ 83,000 సంతకాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారిని అడ్రస్ చేస్తూ ఏదైతే సంతకాలు సేకరించామో ప్రజల దగ్గర నుండి, ఆ ప్రజల దగ్గర నుండి సేకరించినటువంటి ఆ పత్రాలన్నీ కూడా మీడియా మిత్రుల సమక్షంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల సమక్షంలో, పెద్దల సమక్షంలో వాటన్నిటిని కూడా డిస్ప్లే చేసి వాటన్నిటిని కూడా ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల వారికి చేరుస్తాం. అక్కడి నుండి రాష్ట్ర అధ్యక్షుల వారికి చేరి అవన్నీ కూడా ఈ నెల 17వ తేదీన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారికి చేరతాయి అని చెప్పేసి వివరిస్తూ ఉన్నా. ఆ సందర్భంగా మనం ఈ కార్యక్రమం చేపట్టినాం. ఈడ ప్రధానంగా మనం గమనించాల్సింది కేవలం ఈ సంతకాలే కాదు, ప్రజల్లో ఉన్నటువంటి మనోభావాలను కూడా ఈ ప్రభుత్వం గుర్తించాలి. ఏ ప్రభుత్వమైనా ప్రజలకు వ్యతిరేకంగా తీసుకున్నటువంటి నిర్ణయము ప్రజల మనోభావాలను అనుసరించి రద్దు చేసుకుని వెనక్కి తగ్గి ప్రజలకు ఏది ఉపయోగపడుతుందో దాని ప్రకారం ముందుకెళ్ళినట్టయితే ఆ ప్రభుత్వాల యొక్క మనుగడ అనేది సాగుతుంది. లేకపోతే ఈ ఉద్యమాల్లో తప్పనిసరిగా ఎంత పెద్ద శక్తివంతమైనటువంటి పార్టీలైనా కూడా కొట్టకపోక తప్పవు అనేది ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గ్రహించాలా అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈరోజు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నట్లయితే ఈ కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రజలు పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఈడ స్థానికంగా మనం తీసుకున్నట్లయితే మార్కాపూర్ గౌరవ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారు ఈ మధ్యన ఈ ప్రజా ఉద్యమం కార్యక్రమం గురించి చాలాసార్లు మమ్మల్ని అవహేళనగా, అవమానకరంగా, అసభ్యకరంగా మాట్లాడినటువంటి మాటలు ఉన్నాయి. కానీ వీటన్నిటికీ నేను గతంలో ఎందుకు సమాధానం చెప్పలేదంటే మధ్యలో ఇది డీవియేట్ అవుతుంది, ఈ ఉద్యమం పక్కదారి పట్టకూడదు, ఈ ఉద్యమం అనేది పక్కదారి పట్టడం అనేది సమంజసం కాదు, ఇది ప్రజలకు నష్టం చేసేటువంటి కార్యక్రమం కాబట్టి దానికి ఖచ్చితంగా మనం బద్దులమై ఉండాలనేటువంటి భావనతోటి నేను ఆయన సమాధానం చెప్పలే వారికి. కానీ ఈరోజు ఈ మీడియా ద్వారా చెప్తా ఉన్నా, గౌరవ శాసనసభ్యులు వారు, మీరు ఇది రెండోసారి శాసనసభ్యులు, నేను రెండుసార్లు చేసిన, మీరు రెండోసారి ఇప్పుడు 1.5 సంవత్సరమే చేసినారు, నేను 5 సంవత్సరాలు కూడా పూర్తి చేసిన. అంటే మీరు 2 సార్లు, నేను 2 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు ఎమ్మెల్యేగా 10 సంవత్సరాలు, తెలుగుదేశం పార్టీలో పోటీ చేసి ఓడిపోయి 2 సంవత్సరాలు ఇన్ఛార్జిగా 12 సంవత్సరాలు ఉన్నా. నా 12 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, నాడు ఉన్నటువంటి ప్రతిపక్షాలు ఏదైనా ఒక ప్రజా ఉద్యమం చేపట్టినా, ధర్నా చేపట్టినా, బంద్ చేపట్టినా, నిరసన కార్యక్రమం చేపట్టినా కూడా నేను వాళ్ళను గౌరవించి ప్రతిపక్షాలుగా వాళ్ళకు ఉండేటువంటి పోరాట పటిమ వాళ్ళకు ఉంటుంది, దాన్ని మనం ఎటువంటి పరిస్థితుల్లో కించపరచకూడదు అనేటువంటి భావంతో మేము గౌరవప్రదంగానే ఉన్నాం. కానీ మీలాగా మేము ఎప్పుడు బిహేవ్ చేయలేదు. ఒక్కసారి ఆలోచన చేసుకోండి, మీరు ఎంత నీచంగా మాట్లాడినారు ఈ ఉద్యమం గురించి అనేది. మీరు కూడా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా ఉద్యమాలు చేసినారు. మీరు ఇన్ని ఉద్యమాలు గతంలో చేసినప్పుడు మీరు చేసినటువంటి ఉద్యమాల్లో కూడా ఈరోజు మీరు మమ్మల్ని విమర్శిస్తున్న విధంగానే మీరు కూడా ఆ రోజు అవలంబించారా? ఆ రోజు మీరు ఈ రీతిగా మాట్లాడిన విధంగానే ఆ రోజు నాయకులు ఏమన్నా విమర్శించారా? మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. అధికార పార్టీలో ఉన్న వాళ్ళము తగు జాగ్రత్తగా ఉండడం అనేది ప్రతి ఒక్క వ్యక్తికి, మీరు కావచ్చు, నేను కావచ్చు, ఎవరమైనా కావచ్చు, వారికి అది గౌరవప్రదమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అది కాకుండా అధికారంలో ఉన్నాం కదా అని చెప్పేసేసి అధికార మదంతోటో అధికార బలంతోటో అధికారం ఉంది కదా అని ఎవరు మనం ప్రవర్తించినా కూడా సమాజం క్షమించదు అనేది ప్రతి ఒక్కళ్ళం కూడా మర్చిపోకూడదు. అందులో ప్రధానంగా మీరు మర్చిపోతా ఉన్నారు ఇవన్నీ కూడా, అది మర్చిపోవద్దు. మానవ విలువల్ని గుర్తుపెట్టుకోవాలి. కేవలం రాజకీయమే కాదు, మానవ విలువలు అనేది కూడా మర్చిపోకూడదు. మీ ఇష్టానుసారం మీరు మాట్లాడినారు, ఈ ఉద్యమాన్ని గురించి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడినారు. మీకు ఎంతవరకు సమంజసమో మీరే ఒకసారి ఆలోచన చేసుకోండి. ఆలోచన చేసుకొని మీరు కూడా గతంలో ఉద్యమాలు చేసినారు కదా, మీరు కూడా గతంలో ఉద్యమాలు చేసినప్పుడు మీరు మాట్లాడిన లాగానే పని లేనోడు పీకినాడన్నారు, మీరు కూడా దానికోసమే చేసిండ్రా? అలాగే లక్షలు డబ్బులు ఇచ్చి కోళ్ళు కుక్కలు కోపించుకొని తింటూ తిరుగుతున్నారన్నారు, నిజమేనా అది? దయచేసి ఒరే తొరే ఇట్లాంటి ఎన్ని మాట్లాడడం అనేది మీ స్థాయికి మంచిది కాదు. అది గుర్తెరిగి మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. అలాగే ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా, మీరు అధికార పార్టీలో ఉన్నా నేను అధికార పార్టీలో ఉన్నా ఇటువంటి నష్టాలు జరిగినప్పుడు మనం అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి వ్యతిరేకించేటువంటి పరిస్థితులు మనకు ఉండవు. అది నేను అర్థం చేసుకోగలుగుతా. అది అర్థం చేసుకునే మీ గురించి మేమేం తప్పు పట్టడంలే. కానీ మీరు ఈ ప్రాంతంలో ఈ ఉద్యమం జరుగుతుంది, ఈ ప్రాంతానికి ఇంత నష్టం జరుగుతుంది కాబట్టి వీళ్ళు ఉద్యమం చేస్తున్నారు, మేము చేయలేనటువంటి పని వీళ్ళు చేస్తున్నారు అని చెప్పేసి మిమ్మల్ని గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు రుణపడి దానికి కట్టుబడి ఉండాల్సింది పోగొట్టి మీ ఇష్టాన్ని ప్రకారం మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇది మీ సమంజసం కాదు ఇది. అలాగే రాష్ట్రంలో 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయి. 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధర్నా కార్యక్రమం చేపట్టింది ప్రభుత్వ మెడికల్ కాలేజీల సందర్శన అనేదానికి మేమందరం పోయి వచ్చినాం. మిగిలిన 16 చోట్ల ఎక్కడ చేయలే, మీరొక్కరు మాత్రమే మాకు పోటీగా మళ్ళా ఒకరోజు వెళ్ళొచ్చినారు. దాన్ని బట్టి మీకు ఈ ప్రాంత ప్రజల మీద ఎంత ప్రేమ ఉంది అనేది అర్థమవుతా ఉన్నింది. మీ ఆత్మసాక్షిగా చెప్పండి, ఇది ప్రభుత్వ పరంగా కాకుండా ప్రైవేట్ పరమైతే ఈ మెడికల్ కాలేజీల వల్ల మనకు నష్టమా కాదా తేల్చండి. మీరు మీకు చెయ్యడానికి మీకు అధికారం అనేది అడ్డం వస్తుంది, దాన్ని మేము అర్థం చేసుకుంటాం. కానీ చేసే వాళ్ళని ఎందుకు మీరు కించపరుస్తారు? ఎంతవరకు మీకు సమంజసం? ఈ ప్రాంత ద్రోహులుగా మీరు నిలబడాలనుకుంటున్నారా? ఈ ప్రాంతానికి మోసం చేయదలుచుకున్నారా? మిమ్మల్ని ఆదరించినారు, గెలిపించినారు. ఏదన్నా బాధ ఉంటే మాకుండాలి, ఓడిపోయినాం కాబట్టి. కానీ నాకు ఏ కోశాన బాధ లేదు. నాకున్న బాధల్లో ఒకటే, నా ఆవేదనల్లో ఒకటే, ఈ పశ్చిమ ప్రకాశంలో దురదృష్టవశాత్తు 29 సంవత్సరాలు పూర్తయి 30వ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నటువంటి వెలుగొండ ప్రాజెక్టు ఉన్నప్పటికీ కూడా వివిధ కారణాలతోటి, నేను ఒకరిని విమర్శించదలుచుకోవాలి దాని గురించి కూడా, వివిధ కారణాలతోటి ఈ ప్రాంత రైతాంగము, ఈ ప్రాంత రైతు కూలీలు, ఈ ప్రాంత ప్రజల దురదృష్టవశాత్తు 29 సంవత్సరాలు పూర్తయి 30 సంవత్సరాలు కాబోతున్నా కానీ అది పూర్తి కాకపోవడం అనేది ఒక ఆవేదన అయితే, జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమాంట ప్రభుత్వ మెడికల్ కాలేజీ వస్తే దాన్ని కూడా దుర్మార్గంగా ప్రభుత్వ పరంగా కాకుండా ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్తున్నారు అనేటువంటి బాధ తప్ప రాజకీయం కాదు. రాజకీయం మీరు చేసినారు, మేము చేసినాం. మనం ఎంత పోరాడినా పుట్టెడాందంలో మురిగినా అంటిన కాడికి అంటుద్ది అనేటువంటి సామెత ఒకటి ఉంది. అట్టనే ప్రజలు అంతిమంగా ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది వాళ్ళ చేతిలో ఉంటుంది. గెలిపిస్తారా ఓడిస్తారా అనేది కాదు. ఈ రోజు నా ఆత్మసాక్షిగా చెప్తా ఉన్నా, నేను ప్రధానంగా ఈ ప్రాంతానికి జరుగుతున్నటువంటి నష్టాన్ని ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తిగా ప్రజలను ఉద్యమ బాటలోకి తీసుకొని వచ్చి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం మేము ఈ పనులు చేస్తూ ఉంటే మీరు మీ ఇష్టానుసారం మాట్లాడడం అనేది మర్యాద కాదు, సమంజసం కాదు అనేది గుర్తించండి.
మీకు ఏమాత్రం సబబు కాదు అది. మీ ఇష్టాన్ని ప్రకారం మీరు పోవడం అనేది మంచిది కాదు. అలాగే కేవలం రాజకీయంగానే కాదు, మానవ విలువలు కూడా మర్చిపోవద్దు. మానవ విలువలు, మానవ సంబంధాలు కూడా మర్చిపోవద్దు. సంబంధాలు, విలువలు మర్చిపోయి మాట్లాడితే మేము కూడా మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మీకు చేతనైతే, మీకు అవకాశం ఉంటే మీ పార్టీ పెద్దల దగ్గరికి ఈ విషయాలు తీసుకొని వెళ్ళి ఈ ప్రాంతానికి జరగబోతున్నటువంటి అన్యాయాన్ని వాళ్లకు తెలియపరిచి ఖచ్చితంగా ప్రభుత్వం మళ్ళీ పునరాలోచన చేసుకొని ప్రభుత్వ పరంగానే ఈ నిర్వహించే దానికోసం కృషి చేయండి. అప్పుడు మీరు కూడా అభినందనీయులవుతారు. తప్పనిసరిగా మేము కూడా మిమ్మల్ని అభినందిస్తాము అని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అలాగే ఈ మీడియా ద్వారా ఇంకొక విషయం కూడా తెలియపరుస్తున్నా. మా పార్టీలో కూడా కొందరు అన్నా రాంబాబు ఏమన్నా రాజకీయంగా ఎదుగుతాడేమోనటువంటి భావనతోటి కొంత ఎనికి లాగినటువంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్నా రాంబాబు రాజకీయం కోసము, పదవుల కోసము ఏ రోజు తపన పడడు, పడడు, పడలేదు, పడబోడు కూడా. ఇది ప్రధానంగా మన ప్రాంతానికి జరగబోతున్నటువంటి తీవ్రమైనటువంటి అన్యాయం కాబట్టి ఇంత నా ఆరోగ్యం బాగున్నా బాగలేకపోయినా, సహకరించినా సహకరించకపోయినా మా వాళ్ళను, మన వైఎస్ఆర్ మన పార్టీ నాయకులందరినీ కూడా బతిమలాడో, బంగపోయో, ఒప్పించో నొప్పించో ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము. కాబట్టి మీరు కూడా దయచేసి ఎన్ని గమనించండి. గమనించి ప్రజలకు నష్టం జరుగుతున్నటువంటి దాన్ని మనం ఇది వ్యతిరేకించకపోతే, మనకు మనకే ఎన్నికి లాక్కుంటా పోతే ఇది సమంజసం కాదు అని వాళ్ళకు కూడా తెలియపరుస్తూ, అలాగే ఈ కార్యక్రమంలో ఇంత కష్ట సుఖాలకు ఓర్చి కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రజలను కలిసేటువంటి అవకాశం కల్పించినటువంటి ప్రతి గ్రామ వార్డు స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఉన్నటువంటి ప్రతి నాయకుడికి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియపరచుకుంటా ఉన్నా. అలాగే ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయపరిచినందుకు తప్పనిసరిగా మార్కాపూర్ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల మెప్పు కోసం కాకపోయినా ఈ ప్రాంత సమస్యలు తీర్చేదానికి ఎల్లవేళలా ప్రజలకు అండగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎల్లవేళలా ఉంటుంది అనేది కూడా తెలియపరుస్తూ అందరికీ నమస్కారం.